తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వెంకట మాధవి హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. భర్త గురుమూర్తి అయితే సంచలన విషయాలు బయటపెడుతున్నాడు. జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతికి వస్తున్న సినిమాకు వెళ్ళినట్లయితే గురుమూర్తి చెప్పాడు. ఆ తర్వాత పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ వదిలిపెట్టిన తర్వాత జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర కాలనీకి వచ్చినట్లయితే చెప్తున్నారు. అయితే ఆ పదహారవ తేదీ రోజు వెంకట మాధవికి అలాగే తనకు గొడవ జరిగిందని చెప్పేసి అయితే గురుమూర్తి పోలీసుల ముందు అంగీకరించారు. అయితే వెంకటమాధవి తాళితో గురుమూర్తిపై కొట్టడంతో అయితే గురుమూర్తి కోపానికి గురయ్యారు. వెంటనే వెంకటమాధవిని అయితే గోడకు నెట్టడంతో గోడకు తలను గోడకు బాదడంతో అయితే వెంకటమాధవి స్పృహ పడిపోయింది. ఆ వెంటనే చెక్ చేయగా అయితే వెంకటమాధవి మృతి చెందినట్లయితే గురుమూర్తి గుర్తించాడు. అయితే తన మీద కేసు రాకుండా ఉండాలని చెప్పేసి అయితే ప్లాన్ చేశాడు. అక్కడే తన ఇంట్లో ఉన్న రెండు కత్తులతో అయితే వెంకటమాధవి డెడ్ బాడీని బాత్రూంలోకి తీసుకెళ్ళి అయితే మెత్తటి భాగాలు మొదటగా కట్ చేశాడు. ఇందుకోసం దాదాపు పది గంటల సమయం తీసుకున్నట్లయితే మనకు సమాచారం తెలుస్తుంది. ఆ తర్వాత వాటర్ అంటే బకెట్లో Water Hiter పెట్టి అందులో డెడ్ బాడీ ముక్కలను అయితే అందులో వేశాడు. ఆ తర్వాత అందులోకి వెళ్ళి ముక్క డెడ్ బాడీ ముక్కలు తీసిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసి దాదాపు ఆరు గంటల పాటు అయితే ఉడికించాడు. ఉడికించిన తర్వాత డెడ్ బాడీ భాగాలను అయితే అంటే మృతదేహం ముక్కలను అయితే ఫ్లెష్ను అలాగే బోన్స్ను వేడి చేశాడు. ఆ ఫ్లెష్ను అలాగే బోన్స్ను బోన్స్ను కాల్చాడు. మొత్తం పొడయ్యే విధంగా బోన్స్ను కాల్చాక ఫ్లెష్ను రోడ్లో వేసి దంచినట్లయితే గురుమూర్తి అంగీకరించారు. ఆ తర్వాత వాటిని సంచిలో తీసుకెళ్లి దగ్గరలో ఉన్న చెరువులో పడేసినట్లు కూడా గురుమూర్తి అంగీకరించారు. ఆ తర్వాత ఇంట్లో ఎలాంటి ఆధారాలు లేకుండా ఉండడానికి అయితే మొత్తం ఇల్లును మొత్తం శుభ్రంగా ఫినాయిల్ వేసి కడిగినట్లయితే గురుమూర్తి పోలీసులకు చెప్పినట్లయితే మా సమాచారం అందుతుంది. అయితే గురుమూర్తి వ్యవహార శైలి కూడా మొదటి నుంచి కాస్త అనుమానాస్పదంగానే ఉంది. ఊకి అతడు ఆ భార్యను అనుమానిస్తుండేవాడని చెప్పేసి అయితే స్థానికులు చెప్తున్నారు. ఎప్పుడు గొడవలు జరిగేవని చెప్పేసి కూడా చెప్తున్నారు. గతంలో వీరిద్దరి మధ్య వెంకట మాధవి అలాగే గురుమూర్తి మధ్య భారీ అంటే ఎక్కువ గొడవలు జరగడంతో అయితే పంచాయతీలు కూడా జరిగినట్లయితే కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ మర్డర్ అంటే మొత్తం పని పూర్తయిన తర్వాత గురుమూర్తి వెంకట మాధవి తల్లి సుబ్బమ్మకు ఫోన్ చేసి తనతో పాటు తనతో గొడవపడి వెంకటమాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని ఇప్పటి వరకు కూడా రాలేదని చెప్పేసి అయితే చెప్పాడు. సుబ్బమ్మకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని కూడా సూచించాడు. దీంతో సుబ్బమ్మ Medak జిల్లా దండుపల్లి నుంచి అయితే మీర్పేటకు వచ్చింది. మీర్పేటకు వచ్చిన క్రమంలో సుబ్బమ్మతో కలిసి వెళ్ళిన గురుమూర్తి అయితే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకొని విచారించగా అక్కడున్న గురుమూర్తి చుట్టుపక్కల అంటే న్యూ వెంకటేశ్వర కాలనీలో గురుమూర్తి రెంటుకుంటున్న ఇంటి చుట్టుపక్కల సీసీ కెమెరాలను అయితే ఆ పోలీసులు పరిశీలించారు. అందులో వెంకట మాధవి ఒకే లోపలికి వెళ్ళినట్లే ఉంది కానీ బయటకు వచ్చినట్టయితే లేదు. ఎప్పటి నుంచి వాళ్ళు చెక్ చేస్తారంటే జనవరి పదిహేను నుంచి జనవరి పదిహేడు మధ్య అయితే పోలీసులు చెక్ చేశారు. అక్కడ ఎప్పుడు కూడా వెంకట మాధవి బయటకు వచ్చినట్లయితే కనిపించలేదు. అలాగే ఆ గురుమూర్తి కూడా పలుమార్లు బయటకు బయటకు లోప బయటకు వెళ్ళి లోపలికి వచ్చినట్టు కూడా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు గురుమూర్తిని అదుపులోకి తీసుకొని విచారించగా తానే హత్య చేసినట్లయితే ఒప్పుకున్నాడు. ఎలా చేశాడని చెప్పేసి కూడా ఆయన వివరించే ప్రయత్నం అయితే చేశాడు. భార్య శరీరాన్ని ముక్కలుగా చేసి ఆ హీటర్లో అంటే వాటర్ హీటర్ని పెట్టి అందులో భాగాలను వేసి తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసి తర్వాత పొడిగా చేసి చెరువులో కలిపిన విషయాన్ని మొత్తం చెప్పాడు. ముందుగా ఫోర్టీన్త్ జనవరి ఫోర్టీన్త్ రోజు సంక్రాంతి సినిమా చూసినట్లు కూడా గురుమూర్తి ఒప్పుకున్నారు. అయితే ఇందుకు సంబంధించి పోలీసుల వద్ద సరైన ఆధారాలు లేవు. కేవలం గురుమూర్తి చెప్పిన ఆ మాటలు మాత్రమే వారు రికార్డ్ చేశారు. కానీ సాంకేతికంగా ఎలాంటి ఆధారాలు లేవు. ఆ ఇంట్లో వెంకటమాధవికి సంబంధించిన ఎలాంటి డెడ్ బాడీ పార్ట్ కానీ ఎలాంటివి దొరకలేదు. ఈ నేపథ్యంలో పోలీసులకు ఈ కేసును ఛేదించడం సవాల్గా మారింది. ఈ సాంకేతిక కారణాలు ఉంటేనే కోర్టులో ఈ కేసు నిలబడుతుందని చెప్పేసి అయితే న్యాయవాదులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. అసలు వెంకట మాధవి హత్య ఆ నేరం గురుమూర్తి ఎలా నిరూపిస్తారు, గురుమూర్తి హత్య చేసినట్లు ఎవరో నిరూపిస్తారని చెప్పేసి అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనప్పటికీ కూడా భార్యను అత్యంత కిరాతకంగా, ఇది ఎవరు కూడా ఊహించలేని విధంగా అయితే భార్య శరీరాన్ని ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టడం అనేది ప్రస్తుతం సంచలనంగా అయితే మారింది.